ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 163వ వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. 162 వీడియో ఫుల్ సక్సెస్ అయితే చేశారు. Really really happy. And shop number 9 మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది, వైష్ణవి కాంప్లెక్స్ వస్తుంది, బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది అనమాట. రైల్వే స్టేషన్ నుంచి వచ్చే వాళ్ళకి ఒక 10 మినిట్స్ పడితే, బస్ స్టాండ్ నుంచి వచ్చే వాళ్ళకి ఒక 5 మినిట్స్ పడుతుంది. మీరు అంటే ఏ స్టేషన్ అయినా బయటికి రాగానే మీకు ఆటో సర్వీసెస్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటే, మీకు అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏదైనా డౌట్ ఉన్నా, ఒకవేళ లేడీస్ వస్తున్నప్పుడు ఏదైనా అంటే కొత్త ఊరని భయం అనిపించినా మీరు వెంటనే కాల్ చేయండి. మీకైతే రెండు నెంబర్స్ ఇచ్చాం కాబట్టి చక్కగా రెస్పాన్స్ అయితే అవుతారండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. కార్తీక మాసం అయిపోయేంత వరకు కూడా ఎవరైనా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి చక్కగా ఒక 5,000 బిల్ చేస్తే 5% అమౌంట్ తగ్గిస్తాము. ఇదైతే మనకి ఆఫర్ అయితే నడుస్తుందండి. ఇదైతే మీకు కంటిన్యూ ఉంటుంది ఇంకా కొన్ని డేస్. ఇప్పుడైతే 163 వీడియోలో ఏం కలెక్షన్ ఉండబోతుంది, ఏమేమి డిజైన్స్ చూపించబోతున్నాం, వాటి ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది వీడియోలో అయితే చూద్దాము. సో మన ఫస్ట్ కలెక్షన్ కుంభం పట్టు. సో కుంభం పట్టు సారీస్ అండ్ మనకి వచ్చేసరికి ఫుల్ సక్సెస్ అండి. ఫుల్ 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 సక్సెస్ అయిన కలెక్షన్. చాలా మంది చాలా మంది చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటున్నారు. అండ్ బార్డర్ డిజైన్ అండ్ మనకి మ్యాంగో బుట్టీస్, మంచి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. అండ్ సారీ అంతా కూడా మనకి రిమైనింగ్ ఇలా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అయితే చూద్దాము.
బ్లౌజా?
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
చాలా పెద్ద చీరలా ఉంది కదా.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
హ్యాండ్స్ వచ్చేసరికి మనకి వీవింగ్, ఇంకా సారీ ఇదనమాట.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
సో ఇప్పుడు వీటిలో ఉన్న colour chart.
Same design colour chart కూడా ఉంది.
సేమ్ డిజైన్ టొమాటో రెడ్ చూసాము. అండ్ మనకి వైలెట్ కలర్ వాచ్ చేసాము, గ్రేప్ ద్రాక్ష కలరు, నావీ బ్లూ, మెరూన్ రెడ్. మొత్తం ఫైవ్ కలర్ లేదండి, సిక్స్త్ వన్ కూడా ఉందా?
6 కలర్ మ్యాచింగ్ మేడం.
బ్లాక్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది.
బ్లాక్.
నైస్ అండి బ్లాక్. ఇంతకుముందు కూడా వచ్చిందా?
లేదు మేడం, ఈ రోజు స్టాక్ లో వచ్చింది. నిన్న స్టాక్ లో బ్లాక్ లేదు, ఈ రోజు దాంట్లో బ్లాక్ కూడా వచ్చింది.
అదే కదా, లేదు లేదు బ్లాక్ లేదు. Nice.
6 colour matching.
Okay,
Second design
ఇది లంగా ఓని స్టైలు. ఒక పీస్ మనం ఓపెన్ చేసేద్దాము, తర్వాత వీటిలో కలర్స్ చూద్దాము, ఏది ఎలా వచ్చింది మీకు అర్థమవుతుంది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది రన్నింగ్ శారీ.
పళ్ళు, ఓకే,
షోల్డర్ ఇది వస్తుందండి. రన్నింగ్ శారీ ఇలా వస్తుంది.
కుచ్చిళ్ళ పాటు ఇది వస్తుంది, కుచ్చిళ్ళు అండ్ రన్నింగ్ ఇదే వస్తుంది.
రన్నింగ్ శారీ కూడా ఇంక ఇదే వస్తుందండి.
ఇది మనకి బ్లౌజ్ హ్యాండ్స్.
బ్లౌజ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్.
నైస్. బచ్చల పండుకి వైలెట్, నావీ బ్లూ విత్ మనకి మెజంతా కలరు, అలానే మనకి మెరూన్ రెడ్ కి ఏమో గ్రే కలర్ కాంబినేషన్, అలానే మనకి రామా గ్రీన్ కలర్ కి ఏమో ash colour combination. So next వచ్చేసరికి మనకి కట్ బోర్డర్ డిజైన్, అంటే మనకి కింద బోర్డర్ అనేది ఫుల్ బోర్డర్ కాకుండా కట్ బోర్డర్ డిజైన్ ఒకటేనా?
ఇది నెక్స్ట్ డిజైన్. ఇది సింగిల్ కలర్ వస్తుంది ఆ డిజైన్ లో.
సింగిల్ కలర్.
ఇది నెక్స్ట్ డిజైన్.
ఓకే, రెడ్ లో చూడండి మనకి వచ్చేసరికి చిన్న ఫ్లవర్స్ అండ్ మనకి బ్రాడ్ బ్రాడ్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఈ మనకి వచ్చేసరికి మెజంతా ఉంది, టొమాటో రెడ్ ఉంది.
ఈ డిజైన్ లో 2 colour matching.
నెక్స్ట్ చెక్స్ అండి. చెక్స్ లో మనకి వచ్చేసరికి పీకాక్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూద్దాము. గ్రే విత్ మనకి వచ్చేసరికి black colour combination, complete light weight కుంభం పట్టు. ఇదిగోండి సారీ, వెరీ నైస్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా మీకు అదే కలర్ వస్తుంది.
ఇది పింక్ మనకి navy blue,
దీంట్లో కూడా black availability ఉంది.
black and red colour, నెమలి పింఛం విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ.
దీంట్లో 4 కలర్ మ్యాచింగ్ అండి. నెక్స్ట్ డిజైన్, ఈ డిజైన్ సింగిల్ కలర్.
ఓకే, సో ఇదే డిజైన్ లో మీకు వచ్చేసరికి రెడ్ కూడా అవైలబిలిటీలో ఉందండి.
ఇంకొక డిజైన్ 2 కలర్స్.
So Next Paithani,
Maroon red.
పైతానీలో వచ్చేసి 2 కలర్స్ వస్తాయి.
2 కలర్స్ వచ్చినాయి. నెమలి పింఛం బ్లూ వచ్చింది, పింక్ వచ్చింది. వెరీ నైస్ పళ్ళు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ వచ్చిందండి. చాలా బాగుంది ఇది కూడా సారీ. అండ్ ఇందులో మనం 2 డిజైన్స్ అయితే చూసాము. అసలు చూడండి, మనకి మంచి బెనారసి స్టైల్లో అయితే వచ్చింది. చాలా బాగుంది. కట్ బార్డర్, మంచి dark dark snuff shade.
ఈ డిజైన్ కూడా మనకి 2 colours వస్తాయి.
Wow, tomato red colour,
elephant border వస్తుంది.
tomato red colour really nice అండి. సో ఒకసారి ఇందులో మీకు కొద్దిగా చూద్దామండి. రియల్లీ నైస్.
పళ్ళు కూడా క్లారిటీగా చూడండి.
ఇందులో మనకి 2 కలర్స్ అయితే వచ్చినాయి. వావ్, చాలా రిచ్ లుక్ వచ్చింది.
పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది
సో నెక్స్ట్ వచ్చరికి అంటే బార్డర్ మనకి పళ్ళు అనేది డిఫరెంట్ గా ఉంది చూడండి. లోటస్ మనకి బ్రౌన్ విత్
మీకు. దీనికి మటుకి పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలరే వస్తుంది.
ఓపెన్ చేయి ఒకటి.
Very nice. మనకి వచ్చరికి బ్రౌన్ స్నఫ్ కి మనకి వచ్చరికి రామా గ్రీన్ కలర్ అనమాట.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్, దీనికి రెడ్ కలర్ పళ్ళు వస్తుంది.
గ్రీన్ కనకాంబరం షేడు,
అది కూడా ఇది కూడా అట్లా వచ్చింది.
టొమాటో రెడ్ ఏమో శారీ అండ్ వైలెట్ వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట.
వావ్,
బ్లౌజ్ కూడా చూడండి, మీకు పక్కా కాంట్రాస్ట్, ఇందాక చెప్పాం కదా, పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. సో ఇందులోనే మనకి వన్ మోర్ కలర్ కూడా ఇక్కడ వేసామండి మనం. నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి డార్క్ గులాం పింక్, వెరీ నైస్ కలర్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. సో ఇది చూడండి డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బార్డర్ అనేది, బార్డర్ మనకి మంచి కడి బార్డర్ అయితే వచ్చింది విత్ మనకి చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్. ఇందులో కూడా మీకు వన్ ఆఫ్ the ఓకే లావెండర్ అయితే ఓపెన్ పిక్ ఇస్తున్నాం.
దీంట్లో ఒక్క sari open చేస్తున్నాను.
బ్యూటిఫుల్ పళ్ళు అండి. ఇందులో రిమైనింగ్ మనకి వచ్చరికి మంచి అరిటాకు పచ్చ కూడా అవైలబిలిటీలో ఉంది. కుంభం పట్టు ఈసారి చాలా లేటెస్ట్ డిజైన్స్ అయితే కలిసినాయి. మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ ని. And last time free shipping పెట్టి డిఫరెంట్ ప్రైస్ ఇచ్చాం. మరి ఈసారి ఎలా ఉందో తెలుసుకుందాము.
ఈసారి కూడా సేమ్ ప్రైస్ ఇస్తున్నాను అండి. సేమ్ ప్రైస్ సేమ్ సిస్టమ్ అలానే ఇస్తున్నాను ఈసారి కూడా.
1099 3 సారీస్ విత్ మీకు ఫ్రీ.
అంతేనా?
ఫ్రీ షిప్పింగ్ అంతే. 1099కి 3 శారీస్ ఇంక్లూడ్ ఫ్రీ షిప్పింగ్. అదే కనుక మీరు సింగిల్ తీసుకుంటే 400 plus shipping is additional.
అక్కడ వరకే ఫ్రీ షిప్పింగ్. స్క్రోల్ చేస్తాం.
Okay,
ఈ ఒక్క ఐటమ్ వరకు మాత్రమే, సెకండ్ ఐటమ్ సెకండ్ కాస్ట్.
అమ్మో.
చాలా బాగుంది, వెరీ నైస్. పళ్ళులు బ్లౌజులు పక్కా కాంట్రాస్ట్ వచ్చినాయండి, పక్కా కాంట్రాస్ట్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఓపెన్ చేద్దామండి. సో సింగిల్ సారీ అయితే మనకి 399 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. ఎవరైనా 3 సారీస్ బై చేసుకుంటే వాళ్ళ కోసం 1099కి 3 సారీస్ ఉంటాయి. అలానే మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో కుంభం పట్టు గురించి మరొకసారి డీటెయిల్స్ అండి. సింగిల్ సారీ తీసుకున్న వాళ్ళకి 399 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. లాస్ట్ టైం చాలా మంది కుంభం పట్టుకి ఇంప్రెస్ అయిపోయారు. సింగిల్ ఇవ్వరేమో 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 అనుకున్నారు. ఇస్తాము, 399 షిప్పింగ్ అడిషనల్. ఏంటంటే మనకి వస్తే 3 తీసుకుంటే మాత్రం మనము అంటే 162 వీడియో 9 అన్న నెంబర్ ప్లస్ చేస్తే వచ్చిందని ఆ వీడియో స్పెషల్ సందర్భంగా మన షాప్ నెంబర్ అదే కాబట్టి మనం 1099కి 100 రూపీస్ తగ్గించి ఆ అడిషనల్ గా పడే ఆ 150 రూపాయల కొరియర్ కూడా అసలు ఇవ్వకూడదని చెప్పి డిసైడ్ అయిపోయి మీకు ఫ్రీ షిప్పింగ్ మీ హౌస్ దగ్గరికి ఇస్తామని మనమైతే చెప్పామన్నమాట. అందుకని ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసైనా ఒక 3 కలర్స్ ఆర్డర్ పెట్టుకోమని చెప్పి ఇప్పుడు కూడా మీకు మళ్ళీ రీస్టాక్ చేయించాం కాబట్టి అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. లేదు మాతో పాటు తీసుకునే ఫ్రెండ్స్ కానీ సిస్టర్స్ కానీ కొలీగ్స్ కానీ ప్రెసెంట్ అయితే వాళ్ళు ఎవరికి నీడ్ లేదు, మాకు ఒక్కరికే కావాలి అంటే మీకు నచ్చిన కలర్ ఒకటే తీసుకోండి అమ్మా, ఇబ్బంది ఏం లేదు. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది అంతే. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వచ్చేద్దాము. సో ఈ కలెక్షన్ అండి Banarasi tissues, fancy Banarasi tissues, big borders, huge fans అండి.
ఇది వచ్చేసి Banarasi tissue saris.
ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ నుంచి ఈ కలెక్షన్, ఈ కలర్స్ రెగ్యులర్ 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 మనం ఏం పెట్టినా ఈ ఫొటోస్ పెట్టి అడిగే వాళ్ళు ఉంటారు. రిపీటెడ్ రిపీటెడ్ ఆర్డర్ ఉంటుంది మనకి. అలానే కలెక్షన్ వస్తుంటుంది. మీనా బుట్ట ఉంటుంది. ఇదంతా కూడా పళ్ళు లైన్స్ అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ మీద కూడా మనకి మీనా బుట్ట వచ్చింది. వంకాయ కలర్ కి టొమాటో రెడ్ కలర్.
దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ తక్కువ వస్తాయి.
ఓపెన్ చేయండి. ఓపెన్ చేయట్లేదా?
చేద్దామా?
అదే ఇది ఈ రెండు డిజైన్ ఒకటే కదా, డిజైన్ మారినప్పుడు డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తాము.
సేమ్.
సో ఫస్ట్ డిజైన్ లో 3 కలర్ చార్ట్, ఇప్పుడు సెకండ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాము. అండ్ బ్లాక్ విత్ రెడ్ ఎప్పుడు చూసింటారు, ఈసారి ఫస్ట్ టైం మనకి బెనారసి టిష్యూలో బ్లాక్ విత్ పింక్ కలిసిందండి.
బ్లాక్ లా కనిపిస్తుంది కానీ బ్లాక్ కాదు, డార్క్
నావీ బ్లూ, అది
అవునవునవును, navy
blue
dark blue.
Blue నాకే ఇక్కడ అర్థం కాలేదు. So dark navy blue colour with మనకి వచ్చరికి మంచి pink colour combination, border pattern మారింది, లైన్స్ మీనా బుట్ట. ఓకే, ఇందులో కలర్స్ వైన్ విత్ మనకి టొమాటో రెడ్, నెమలి పింఛం బ్లూ కలర్ కి మనకి మెరూన్ రెడ్.
కలర్స్. దీంట్లో వచ్చేసి 3 కలర్ మ్యాచింగ్.
ఈ సెకండ్ డిజైన్ లో 3 కలర్స్, ఫస్ట్ డిజైన్ లో 3 కలర్స్ చూపించాం. Next ever green Pochampally and మనకి వచ్చరికి గ్రీన్ విత్ మనకి వచ్చరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సిల్వర్ అండ్ మనకి వచ్చేసరికి గోల్డ్ బుట్టాతో చాలా ఎలివేషన్ లుక్ లో ఉంటుంది. అసలు ఎవర్ గ్రీన్ డిజైన్ అండి ఇదైతే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో బిగ్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ లో కూడా మనకి పోచంపల్లి ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ అండి, చూస్తున్నారు కదా, ఇది మనకి బ్లౌజ్ అనమాట.
పళ్ళు అది.
బ్లౌజ్ ఇది పళ్ళు.
పళ్ళు ఇదిగోండి,
వద్దంటే టజిల్స్ ఉన్నాయి.
టైల్స్ ఇక్కడే ఉన్నాయి.
ఇది మామూలుగా కట్టు తీగలు, ఎందుకంటే ఈ బుట్ట అంతా వచ్చింది కదా, మీ డౌటే కస్టమర్లకు కూడా రావచ్చు. ఇదిగోండి ఈ బుట్ట అంతా వచ్చింది కాబట్టి ఇది మనకి బ్యాక్ సైడ్ బుట్టి అనమాట.
ఓకే.
ఓకే, కానీ మనకి పళ్ళు మాత్రం అది ముడులు వేస్తున్నది పళ్ళు అన్నమాట.
ఇది పళ్ళు అండి.
అంటే మీకు ప్రైస్ అయితే మనం చెప్పలేదు, ప్రైస్ కూడా రివీల్ చేద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి పింక్.
ఆర్ట్ సారీ ఇది కూడా. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. దీంట్లో సింగిల్ కలరే వస్తుంది మనకి.
కంప్లీట్ మనకి ఓన్లీ ఈ సింగిల్ కలర్. ఇంత ప్రైస్ అండి
399 పడుతుందండి.
399 రూపాయలు మాత్రమే. అండ్ మనకి బెనారసి ఫ్యాన్సీ మీనా బుట్టాలు 399 రూపాయలు. అండ్ సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా ఇంక ఇదే ప్రైస్. ఇక్కడ నుంచి మీరు ఆర్డర్ పెట్టుకునే కలెక్షన్ కి షిప్పింగ్ ఉంటుంది. ఫస్ట్ చెప్పిన కుంభం పట్టుకు మాత్రమే మనకు వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాము. ఈ కలెక్షన్ కి మీకు షిప్పింగ్ ఉంటుంది, గమనించండి. ఇవి మనం ఎప్పుడు పెట్టే ప్రైజెస్. ఫస్ట్ డిజైన్ లో 3, సెకండ్ డిజైన్ లో 3, అలానే నెక్స్ట్ డిజైన్ లో మనకి 2 సారీస్. అండ్ తర్వాత వచ్చరికి ఎస్పెషల్లీ పోచంపల్లి డిజైన్, ఆ తర్వాత వచ్చరికి మనకి గోల్డ్ విత్ మనకి సిల్వర్ బుట్టాలో పెద్ద బార్డర్, 399 ప్రైస్ అనమాట. కుంభం పట్టు కూడా సింగిల్ తీసుకుంటే 399, మూడు తీసుకుంటే 1099 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి కలర్ చార్ట్ సారీస్ అనమాట. అండ్ విత్ మనకి బిగ్ బోర్డర్స్, టెంపుల్ బోర్డర్స్ అయితే వస్తాయి. విత్ మనకి సారీ అంతా కూడా బుట్టా ఉంటుంది, బ్యూటిఫుల్ బుట్టా. అండ్ మనకి పళ్ళు అనమాట. ఇవి కూడా ever green, ever green, ever green అండి. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ చూద్దాము.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ విత్ మనకి హ్యాండ్స్ బార్డర్ విత్ మనకి వచ్చరికి లైన్స్ మాత్రం ఇదిగోండి.
దీనికి కూడా బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్.
ఇక్కడ నుంచి మీరు కౌంట్ చేస్తే సారీ మీద ఒక 50 లైన్స్ ఉన్నట్టున్నాయండి. ఎందుకంటే అన్ని కూడా బుట్టి లైన్స్, దగ్గరగా చాలా దగ్గరగా బుట్ట ఉంటుంది, కానీ మీకు లైట్ వెయిట్ ఉంటుంది. ఇది నేనైతే చెప్పేది.
దీంట్లో వచ్చేసి ఇది మనకి సింగిల్ డిజైన్ వస్తుందండి. దీంట్లో మనకి 4 కలర్ మ్యాచింగ్
అన్నీ ఓపెన్ చేయి.
కలర్స్ వస్తాయి.
వస్తుంది. ప్రతి చీర కూడా నేను ఓపెన్ చేసే చూపిస్తాను.
ఓకే, నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి red colour combination, very dark thick red అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ బ్లూ కలర్ అండి, థర్డ్ కలర్. ఏ కలర్ కి ఎన్ని కావాలన్నా కూడా మేమైతే ఇస్తాం. ఇది కూడా మీరైతే గమనించండి. థిక్ పింక్ కి మనకి thick purple colour combination. And fourth colour వచ్చేసరికి మనకి sky blue with royal blue colour with మనకి పళ్ళులు కాంట్రాస్ట్, అలానే మనకి బ్లౌజులు కాంట్రాస్ట్.
మీకు పళ్ళులో ఈ కలర్ ఎలా వస్తుందో ఇదే కలర్ బ్లౌజ్ వస్తుందండి ప్రతిదీ కూడాను.
అండ్ మనకి really nice with big big blouse అయితే వస్తుంది.
బాగుంది.
మెజర్మెంట్ అనేది ఎంత అండి?
కాస్ట్ వచ్చేసి 399 పడుతుందండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్.
సో ఈ రోజు వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఇప్పటి వరకు చూసిన 3 డిజైన్స్ సింగిల్ సారీస్ మీకు కావాలంటే 399 రూపీసేనండి. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి, ప్రైస్ ఏముండబోతుంది? సో వీడియోలో మన next collection special collection rangoli Kalamkari, కేవలం 399 రూపాయలు. మార్కెట్ మొత్తం ఓ 10 రౌండ్లు వేసినా మీకు దొరకదు ఈ ప్రైస్ కి. కాబట్టి మిస్ చేసుకోకుండా సైలెంట్ గా అభయాంజని తీసుకెళ్ళిపోండి. అండ్ మనకి సారీ పూర్తిగా లైట్ వెయిట్ వస్తుంది, పూర్తిగా లైట్ వెయిట్. అండ్ మనకి బార్డర్, అలానే మనకి వస్తుంది జెరీ బార్డర్. అండ్ మనకి విస్కోస్ డోరియా లైన్ ఉంటుంది. అంతా కూడా కలంకారీ రంగోలీ కలర్స్ వస్తాయి. స్పెషల్ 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 విత్ మనకి ఫ్రెష్ అనమాట అన్ని కూడా. ఇక్కడ బ్లౌజ్ చూడండి, మంచి చాలా
డిఫరెంట్ గా వస్తుంది
పళ్ళు ఇప్పుడు పళ్ళు ఇది.
వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
మొత్తం మళ్ళీ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డిజిటల్ విత్ మనకి కలంకారీ డిజిటల్ అనమాట, రంగోలీలో కలంకారీ. నెక్స్ట్ వచ్చేసరికి లోటస్ ఫ్లవర్.
దీంట్లో మళ్ళీ stars design.
Okay, stars, lotus and మనకి పీచ్ కలర్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. లోటస్ రెండు వచ్చినాయి కాబట్టి ఒకటి ఓపెన్ చేస్తాము. అంటే ఏంటంటే డిజైన్ ఎలా ఉంది, ముందు ముఖ్యంగా ఆడవాళ్ళకి పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది. యాజ్ నేను కూడా అంతేలేండి. ఇదిగోండి మనకి వచ్చరికి బ్లౌజ్. ఈ ఆర్ట్ డిజైన్ కూడా మనం ఒకసారి ఓపెన్ చేద్దామండి. స్టోరీ టెల్లింగ్ ఆర్ట్ డిజైన్, ఇది కూడా different designs, different colours. Light మనకి వచ్చేసరికి గంధంకి మనకి వచ్చేసరికి కనకాంబరం బార్డర్. స్టార్స్ ఇందాక ఒకటి వచ్చింది కాబట్టి స్టార్ కూడా ఒకటి ఓపెన్ చేసేస్తాము. 4 డిజైన్స్ చూపించాము
ఇవన్నీ అండి మీరు లైవ్ వీడియోస్ లో చూసి ఉంటే 1450 రూపాయలు, 1500.
ఈజీగా.
ఈ రోజు లైవ్స్ లో చూశానండి నేను సేమ్ ఐటమ్ ని.
బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా బాగుంది. స్టార్ లోనే ఇంకో కలర్, లైట్ పింక్ కలర్ కి మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అన్నమాట.
దాంట్లోనే
మనం కలంకారీ ఓపెన్ చేసాము అండ్ ఈ కలర్ ఇందాక నేనే ఓపెన్ చేసా. వన్ మోర్ కలర్ వచ్చింది, వన్ మోర్ సేమ్ కలర్ లో. ఇది కూడా మనము లోటస్ ఓపెన్ చేసాము.
సేమ్ ఓపెన్ చేసాం కాబట్టి నేను అలానే పెట్టేస్తున్నాను.
వావ్, ఇది ఓపెన్ చేసిందా అండి ఫస్ట్ పీసా?
కలంకారీ ఓపెన్ చేద్దాం. చేయలేదు
ఇది బాగుందండి, ఇది ఓపెన్ ఇద్దాము. లెమన్ విత్ మనకి వచ్చరికి pink. Oh my god, nice colour, class, super. Price
399 madam, ఓన్లీ 399.
అవునా? కేవలం 399 రూపీస్ మాత్రమే.
ఈ రోజున ఆఫర్లో ఎక్కువ 399 లోనే ఉన్నాయి.
Very nice,
వీడియో మొత్తం కూడా 399.
కాదు, లాస్ట్ లో మారుతాయి.
లాస్ట్ లో మారిద్ది ఆఫ్ కోర్స్.
ఇప్పటి వరకు ఓన్లీ 399 అని నడుస్తుంది.
super super super. And కానీ మనం కుంభం పట్టుకు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ పెట్టాము. అది కూడా 3 సారీస్ తీసుకుంటే హౌస్ ఫ్రీగా పంపిస్తా అన్నాం షిప్పింగ్. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. కాటన్ శారీస్ ఉన్నాయి ఉన్నాయని చెప్తూనే ఉన్నాము, షార్ట్స్ రిలీజ్ చేసాం. కానీ ఈ వీడియోలో ఒక క్లిప్పింగ్ కావాలి, గట్టిగా కావాలని అంటున్నారు. అందుకే అసలు యాక్చువల్లీ ఇది మేము అనుకోలేదు, వేరే కలెక్షన్ అనుకోనుండే. కానీ మళ్ళీ ఈ కలెక్షన్ ఇవ్వాలి, మన కస్టమర్లు అసలు మెసేజ్లు చేశారంట. మరి మీరు మెసేజ్లు చేస్తే మేము దాన్ని ఇగ్నోర్ చేసేస్తే ఇంకేమైనా ఉందా? అందుకని చెప్పేసి కాటన్ కొన్ని అయితే చూపిస్తున్నాం మనము with blouse, sari with blouse.
Sari with blouse అండి.
ఇదిగోండి మనకి వచ్చేసరికి సారీ విత్ బ్లౌజ్. హ్యాండ్స్ కి ఎక్కడో మనకి బార్డర్ ఏదో ఒకటైతే ఉంటుంది. ఇదిగోండి మనకి వచ్చేసరికి విత్ బ్లౌజ్ అనమాట. అండ్ వీటిలో ప్రతి సారీకి బ్లౌజ్ అనేది ఉంటుంది. ప్రతిసారి కవర్ లో తీసి చూపిస్తాము. అన్ని కూడా designer pieces.
2 round 2 rolls వేయండి చాలు.
రెండు చాలా ఓకే. అది పింక్ అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి brick shade and Rama green with మనకి వచ్చేసరికి wine, tomato red colour with మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్. సేమ్ పీస్ ఇందులోనే మనకి emerald green with Rama green. So same piece wine colour కూడా అవైలబిలిటీలో 3 వచ్చినాయి కాబట్టి నేను బ్లౌజ్ చూపిస్తానండి.
Same design లో ఇంకో కలర్,
పడిపోయింది. ఓకే, బ్లౌజ్
ఇంకొక డిజైన్. దీని డిజైన్ లో 2 కలర్స్.
దీనిలో 2 కలర్స్ వచ్చినాయా? నైస్. రామా గ్రీన్ వచ్చింది, కింద మనకి డబుల్ బార్డర్ వచ్చింది, మెరూన్ రెడ్ కూడా ఉంది. Lotus Kalamkari flowers, 2 కలర్స్.
next design అండి, దీంట్లో కూడా మనకి 2 కలర్స్ వస్తాయి.
ఇంకో డిజైన్ చూసే ముందు బ్లౌజ్ సూపర్ ఉందండి. ఇంతకు ప్రైస్?
319, 319 రూపాయలు పడుతుంది sari with blouse.
Sari with blouse. Okay, sari with blouse లో ప్యూర్ కాటన్ మనకు వచ్చేసరికి 319. ఇంకోటి కూడా ఉంది.
దీంట్లో మీరేంటంటే మళ్ళీ 5,000 పర్చేజ్ చేస్తే డిస్కౌంట్ ఇస్తానన్నాను కాబట్టి ఈ ఐటమ్ తీసుకున్నా కూడా అన్నిటితో కలిపి డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే,
ఓన్లీ కాటన్ తీసుకుంటే మటుకి డిస్కౌంట్ ఇవ్వలేను. ఇది గమనించండి.
అండ్ మనకి వచ్చేసరికి batik design, orange colour. So చాలా అంటే చాలా బాగున్నాయి. కేవలం 319. And yellow colour combination, రత్నావళి బ్లూ కలరు, నైస్ అండి. ఈ ఫ్లవర్స్ అవునా, ఇది చూద్దాం అయితే.
ఇదే డిజైన్ లో కలర్
ఓ చెక్స్ ఇచ్చారు, బాగుంది. బార్డర్ ఇస్తారనుకున్నా, వెరైటీగా ఆల్ ఓవర్ చెక్స్ ఇచ్చారు. కేవలం మనకి 319 రూపాయలు, 319, 319 రూపాయలు సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. ఇంకా కలెక్షన్ అనేది ఉంది, కానీ మనమైతే కొన్ని డిజైన్స్ అనేది మీకు షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ అసలు యాక్చువల్లీ ప్లాన్ అనుకోని ఉండే కలెక్షన్ ఇంకొకటి ఫుల్ స్టాక్ ఉంది, అది చూద్దాము. కానీ కదండి స్పెషల్ కలెక్షన్ ఒకటి ఉంది అని చెప్పేసి, కానీ కస్టమర్స్ అడిగారని కాటన్ మనమైతే చూపించాము. ఇవి వచ్చేసరికి అసలు మార్కెట్ లో లేనటువంటి మలై కాజా చీరలు. అండ్ స్వీట్ ఎంత ఫేమస్, ఈ సారీస్ కూడా అంతే అంతే ఫేమస్ అండి. అసలు ఎంత మెత్తగా ఉన్నాయంటే 3 చీరలు పట్టుకున్నా కదా, అస్సలు అస్సలు బరువే బరువే లేవన్నమాట.
స్వీట్ ఎంత మెత్తగా ఉంటుందో అది కూడా అంతే మెత్తగా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ ఓపెన్ చూపిస్తే ప్రైస్ దద్దరిల్లిపోయింది. అండ్ ప్రైస్ కూడా చూద్దాము. మలై కాజా చీరలు అస్సలు మిస్ చేసుకోవద్దండి, ముఖ్యంగా మన ఆడవారు. అండ్ ఓపెన్ పిక్స్ భలే ఉంటాయండి డిజైన్స్ కూడా.
బ్లౌజ్,
బ్లౌజ్ చాలా చాలా అసలు ఎంత సాఫ్ట్ సారీస్ అంటే రియల్లీ మీరు అనుకుంటారు ఎందుకు అంత స్వీట్ పేరు దీనికి పెట్టామా అని చెప్పేసి.
పళ్ళు, శారీ.
ఓకే, ఇందులో డిజైన్స్ గ్రీన్ కలర్ మలై కాజా, అలానే మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ చూడండి.
మలై కాజా, మలై కాజా.
ఇంకా మీకు కొన్ని అన్ని కవర్స్ లో అయితే వేస్తున్నాను. ఇదిగోండి పింక్ కలరు,
పక్కనే అన్న.
సరే పక్క పక్కనే లైన్స్ గా పెడతాం, కొన్ని అలా వేసాము. Wine colour, yellow,
Full dark matching కావాలంటే డార్క్ వస్తుంది, లైట్ కలర్స్ కావాలంటే లైట్ colours ఉంటాయి.
brick,
వీటిలో
navy blue, brick shade. Sari మీకు 6.5 మీటర్ వస్తుంది, పక్కా బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ ఇప్పుడే మనకి అసలు ఈ బేల్ అయితే వచ్చింది, అలా తీసాం అలా పెట్టేసాం అనమాట. మలై కాజా స్వీట్ ఎంత మెత్తగా ఉంటుందో చీర అంతకన్నా మెత్తగా ఉంటుందండి. అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలా కవర్లో అలా తీస్తే అలా అసలు ఇంకా చీర ఇంక పట్టుకుంటే తీసుకోని వాళ్ళు అయితే ఉండరు అనమాట. సో వెరీ వెరీ నైస్, చాలా చాలా అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో నెక్స్ట్ చూద్దాము ఇంకా కలర్స్ యాష్, అలానే మనకి సపోటా షేడ్, అలానే మనకి వచ్చేసరికి dark green and yellow purple. Okay, and మనకి snuff shade, oh my god light cream అండి, చాలా బాగుంది గ్రీన్ కలర్. అండ్ మనకి వచ్చరికి ఇది కూడా గంధం విత్ మనకి grey colour, beautiful white with pink colour అండి, ఎల్లో విత్ మనకి వైలెట్. అసలు ఈ గ్రీన్ కూడా చూడండి ఎంత ఎంత బాగుందో, అసలు భలే ఉందండి చీర అయితే మాత్రం రియల్గా చాలా బాగుంది. ఏదైనా పెళ్ళి ఉందనుకోండి, పెట్టుబడికి 50 అలా కావాల్సి వచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకుంటే బేలు బేలు ఒక కట్ట మీకైతే పంపించేస్తాము. ప్రైస్ అండి
249 ఓన్లీ అండి, ఫ్రెష్ పీసెస్.
కేవలం 249 రూపాయలు మాత్రమేనండి. ఎవ్వరు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బాగుంది.
క్రీమ్ తీసుకోవచ్చు.
సో మెత్తటి మలైకాజా చీరలు మీకు ఇస్తున్నాము అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి కేవలం 249 రూపాయలకి. మిస్ చేసుకుంటే గోల్డెన్ ఛాన్స్ మిస్ అయినట్టే, కానీ మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరులేండి. చాలా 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 బ్యూటిఫుల్ గా అయితే ఉంది సారీ. అసలు ఏ కలర్ కా కలరేనండి, ఏ కలర్ కా కలరే. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మన వీడియో వచ్చేసరికి 163వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. ఇంకొకసారి అడ్రస్ అయితే చెప్తాము. Guntur Vaishnavi wholesale cloth market, మనకి Abhaya Anjaneya cut pieces shop number 9A మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. అండ్ వీరి దగ్గర నుంచి 164 వీడియోతో మీ ముందుకైతే చాలా త్వరగా
కాంప్లెక్స్ వచ్చేసి మనది గుంటూరు అండి, హైదరాబాద్ కాదు, గుంటూరు. నేను ఇది ప్రత్యేకంగా ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది కాల్ చేసి అన్న హైదరాబాద్ లో పసరగడ్డలు ఏమన్నా మీ షాప్ ఎక్కడని చాలా మంది కాల్ చేస్తున్నారు.
ముందు ట్యాగ్ ఇస్తున్నాం గుంటూరు అని కూడా.
హైదరాబాద్ కాదు, గుంటూరు. మన షాప్ గుంటూరులో ఉంటుంది, అది కొంచెం గమనించండి.
గుంటూరులో ఉంటుంది.
మీరు అడ్రస్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేస్తే నేను చెప్తాను మళ్ళీ మీకు.
సో నెక్స్ట్ 164 వీడియోతో మళ్ళీ కలుస్తామండి. అంతవరకు కొంచెం చలి ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా ఉందాం. ముఖ్యంగా పెద్దవాళ్ళు అలానే
ఇట్స్ వణికింగ్స్, చలి పుట్టింగ్స్.
పెద్దవాళ్ళు చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా కానీ కొంచెం ఒక 2 మంత్స్ అయితే బాగా ఈసారి త్వరగానే వచ్చేసింది చలికాలం అనేది. సో నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye friends.